మొదటగా మన Tollywood Ticket ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గతంలో నందమూరి బాలకృష్ణ నటించినటువంటి Aditya three six nine cinema ఎంత అఖండమైనటువంటి విజయాన్ని సాధించిందో మనం అందరం చూసాము. దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆ సంవత్సరంలోనే ఈ యొక్క సినిమా టైం మిషన్ అనే కాలంతో వచ్చి కూడా ఆ టైంలోనే అద్భుతమైన టెక్నాలజీతో ఈ యొక్క సినిమా బాక్స్ ఆఫీస్ ని సేవ్ చేసింది అనేది మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అలాంటి టైంలో కూడా ఇలాంటి ఒక టెక్నాలజీతో ఒక అద్భుతమైన సినిమా తీశాడని దర్శకుడిపై కూడా ఆ టైంలో ఉన్నటువంటి జన ఆదరణ కూడా ప్రశంసల వర్షం కురిపించింది. అందులో నందమూరి బాలకృష్ణ శ్రీకృష్ణ దేవరాయల పాత్రలో చేసి చాలా అద్భుతంగా నటించాడు అనేది అయితే స్పష్టంగా కూడా తెలియజేసుకోవచ్చు. అయితే తాజాగా ఈ సినిమాకు సంబంధించి అయితే రీ రిలీజ్ చేసేందుకు అయితే ప్లాన్ చేస్తున్నారు అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. ఈ యొక్క సినిమాని ఫోర్ కేలో రిలీజ్ చేయాలని అయితే రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు అనమాట. సో దానికి అనుగుణంగానే కూడా అన్ని ఈ దీనికి అన్ని సిద్ధం చేసినట్టు మనకు స్పష్టంగా అయితే కూడా తెలుస్తుంది అనమాట. ఫోర్ కేలో ఈ యొక్క సినిమా చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. అయితే ఈ యొక్క చిత్రాన్ని ఈ ఏప్రిల్ పదకొండవ తారీఖున రిలీజ్ చేయబోతున్నట్లయితే మనకు స్పష్టంగా అయితే సంకేతాలు అందుతున్నాయి అనమాట. సో అదే జరిగితే మనకు Nandamuri Balakrishna Aditya three six nine సినిమాని మరోసారి ఫోర్ కేలో థియేటర్లలో చూసే అవకాశం మనకు వస్తుంది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో అలాంటి సినిమా ఇప్పుడు మళ్ళా రాబోతుంది అనడంతో నందమూరి అభిమానులు కూడా తెగ ఆనందం వ్యక్తం చేస్తున్నారు అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. Aditya three six nine cinema ఆ ఫోర్ కేలో చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చిందని కూడా ఇప్పుడు దర్శకులు కూడా ప్రకటించినటువంటి విధానం కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఫైనల్ గా అయితే చూసుకుంటే మటుకు మరోసారి Nandamuri Balakrishna Aditya three six nine సినిమాని మరలా మనం వచ్చేసి టైం మిషన్ యొక్క చిత్రాన్ని థియేటర్లలో మరలా చూడ మరలా చూడబోతున్నాము అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఈ సినిమా కూడా మరలా సీక్వెల్ కూడా ఉంటది అని అంటున్నారు. మరి సో వెయిట్ చేయాలి, అది సీక్వెల్ ఉంటుందా లేదా అనేది మనకు స్పష్టంగా అయితే తెలియదు. సో ఫైనల్ గా అయితే మరోసారి మనం ఈ యొక్క సినిమాని థియేటర్లో చూసే అవకాశం వచ్చింది అనేది ఈ ఏప్రిల్ పదకొండవ తారీఖున అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. So Aditya three six nine cinema re release పై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.